Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఈ రోజు నార్నూర్ మండల యెంపల్లి గ్రామంలో హనుమాన్ టెంపుల్ పూజలు ఎంతో అట్టహాసంగా ఘనంగా జరిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు హనుమాన్ టెంపుల్లో కమిటీ సభ్యులు, గ్రామస్తులు మరియు యువకులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఎంతో కన్నుల పండుగ జరుపుకున్నారు. అలాగే గ్రామ పెద్దలు పెందూరు అమృతరావు పటేల్, పెందూరు రాము, పూసం జాంబీరావు, పెందూరు మోతీరాం ప్రత్యేక పూజలు జరుపుకోవడం విశేషం. మహారాజ్ కోమరం దేవరావు, ఊరు పేరు జిర్లగాడ్.